హలో అండి. ఈరోజు మా దగ్గరున్న లోటసు, వాటర్ లిల్లీ ఈ టబ్స్ అన్నీ చూపిస్తానండి మీకు. మా దగ్గర ఇది నైట్ బ్లూ అవుతుంది అనమాట అండి ఇది. ఇది డే టైం కూడా ఒక 10 o'clock వరకు అలా ఉన్న తర్వాత ముడుచుకుపోతుంది అనమాట ఈ ఫ్లవరు. ఎక్కడో మనకి ఏంటంటే చెరువుల దగ్గర అక్కడ పూసే పువ్వులు మన ఇంట్లో పూస్తే, మన గార్డెన్లో ఉంటే ఎంత హ్యాపీగా ఉంటుందండి మనకి. నేచర్ అంతా కూడా మన దగ్గరే ఉన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఈ ఫ్లవర్ని చూడగా ఇవే కాదండి, ఇంకా మా దగ్గర ఏంటంటే వైట్ కూడా ఉంది, తర్వాత మెరూన్ కలరు, ఇలా చాలా వరకు మా దగ్గర టబ్స్లోనే పెట్టాము. వీటి మెయింటెనెన్స్ కూడా చాలా ఏంటంటే పెద్ద మెయింటెనెన్స్ అంటూ ఏముండదండి. ఇలా ఒక పెద్ద టబ్ తీసుకుని అందులో ఒక చిన్న పాట్ లాంటిది పెట్టేసి వీటిని ఆ దుంపను పెట్టేయటమేనండి, అంతే. ఇంకా మంత్లీ వన్స్ కానీ అలా ఎక్కువ మనకి ఇలా నాచు పెట్టినప్పుడు కొద్దిగా ఇలా తీసి, చూసారా ఈ కలర్ కూడా, వాటిని క్లీన్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి పూసిన రోజంతా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట అండి. అంటే మన ఇంట్లో ఉంటాయి కదండి ఇవి, ఎంతసేపు చూసినా కూడా మనకు చూడాలనిపిస్తుంది అనమాట. పీస్ఫుల్గా ఏదో హ్యాపీనెస్ అంతే కదండి. ఈ వాటర్ లిల్లీస్కి ఏంటంటే వీటిలో ఇది లోటస్ అండి ఇది. ఇవి కూడా ఏంటంటే మాకు ఇలా పింక్ కలర్ ఉందండి. తర్వాత ఇది కూడా చాలా పెద్దగా పూసిందనమాట. దీంతో పాటు వేరే కలర్ కూడా ఉంది, అది ఇంకా పూయలేదండి. ఆకులైతే మాత్రం చాలా పెద్దవి అయిపోయినాయి అనమాట అవి. వీటిని ఏంటంటే మనం ఆకుల్ని ఎప్పటికప్పుడు కొద్దిగా తీసేస్తూ ఉంటుంటే ఏమవుతుందంటే మొగ్గులు వస్తాయి అనమాట, బాగా స్ట్రాంగ్గా వస్తాయి. ఆకులు అవి ఎక్కువ ఉన్నాయనుకోండి కొద్దిగా పువ్వులు ఏంటంటే కొద్దిగా అదే చిన్న పువ్వుల కింద పూస్తాయి అనమాట. అంటే బలమంతా కూడా ఆకుల్లో ఉండిపోతుంది కదండి, అందుకు వీటిని ఇలా ప్రాపగేట్ చేసాం అనమాట. ఈ లీవ్స్ని ఇలా బోర్లించి పెడితే మనకి ఇలా వేర్లు వచ్చి ఇది మొక్కలు వచ్చేస్తాయి అనమాట. మా ఫ్రెండ్స్ అయితే మాత్రం మమ్మల్ని ప్రతిసారి అడుగుతూ ఉంటారనమాట, మీ దగ్గర బాగానే ఉంటున్నాయి, మా దగ్గర ఏంటి పూయట్లేదు అలా అంటారు.
వచ్చిందా? వదిలే.
ఏముండదండి మెయింటెనెన్స్ అంటూ నేను చెప్పాను కదా. ఇదిగో ఇలా వర్షం వచ్చినా మనకి ఏది వచ్చినా పర్వాలేదు. వీటిని ఏంటంటే ఇలా ఎక్కువ ఆకులు వచ్చినప్పుడు మనం కొన్ని ఆకులు తీసేసి అలా నాచు పెట్టినప్పుడు అది తీసేస్తూ ఉంటే చాలండి. ఇదిగో ఇది ఇంకా పూయలేదండి, ఇది పూసిన తర్వాత మళ్ళా తీస్తాను, అంతే.
ఏంటంటే వీటికి ఆవు పేడ అంతే, ఇంకంతకు మించి ఏముండదు. మనం మామూలు మట్టే వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా కుండీలు, చిన్న కుండీ అనమాట. అందులో పెట్టేసాం అనుకో, వీటిని కూడా ఏంటంటే ఇలా వేర్లు వచ్చిన వాటిని మరలా మనం రీపాటింగ్ అనమాట. వేరే కుండీలో పెట్టేసుకుంటే అవి కూడా వచ్చేస్తాయి. మాకు చాలా చాలా మొక్కలు వచ్చేసినాయండి. ఇంకేంటంటే ఇంకా కొత్త మొక్కల్ని పెట్టడానికి లేదనమాట మాకు. మా ఫ్రెండ్స్ ఎవరైనా అడిగితే వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. చూసారు కదా, అదిగోనండి. నాకేంటంటే ఇంకా ఎల్లో కలర్ కూడా, నేను ఎల్లో ఒకటే మా దగ్గర లేదనుకుంటున్నాను నేను. ఒక 2 ఉన్నాయండి, అవి ఇంకా పూయలేదు. పూసిన తర్వాత అవి ఏంటంటే ఆకులు చాలా వెరైటీగా ఉన్నాయన్నమాట. ఇలా చార్లు వచ్చి ఆకులకి అలా ఉన్నాయి, అవి ఇంకా పూయలేదు. ఇదైతే మాత్రం ఈ కలర్ చూసారా, ఈ కలరు చాలా డిఫరెంట్గా ఉంది కదండి. ఈ కలరు పువ్వు కూడా చాలా పెద్దది వచ్చిందనమాట. ఇదిగోండి ఇవి. వీటిలో ఏంటంటే మేము చేపలు కూడా వేస్తామండి. బాగుంటాయి కదా. మార్నింగ్ వెళ్ళగానే ఒకసారి పైకి వెళ్ళి అట్లా ఫుడ్ వేస్తే అవన్నీ పైకి వచ్చి తింటాయి అన్నమాట. ఇలా టబ్స్ క్లీన్ చేసినప్పుడు ఏంటంటే అవన్నీ కూడా ఆ చేపలన్నీ తీసి వేరే టబ్బులు వేసేసి ఇదిగోండి ఇలా పెద్ద అంటే మనం ఏంటంటే రోజులాగే చిన్నగా అలా క్లీన్ చేసేసుకుని మళ్ళా సేమ్ 2 టబ్బులు పెట్టేసుకుంటారు, లేకపోతే ఒక టబ్బు అయినా పెట్టేసి వాటర్ పెట్టేటివేనండి. ఈసారి ఏంటంటే ఆకులన్నీ కట్ చేసాం అనమాట. ఎందుకంటే చిగుళ్ళతో పాటు మనకి మొగ్గలు వస్తాయి అన్నమాట. ఇది ఇలా రీపాటింగ్ చేసేసి పెట్టాం అనమాట. ఈ వర్షానికి వీటికి ఇంకా ఆకులు ఎక్కువైపోయినాయి అనమాట. బాగా అంటే అవి ఎక్కువ వాటర్ ఫ్లోటింగ్లో ఉంటాయి కదండి. మన దగ్గర అయితే ఏంటంటే చిన్న టబ్స్లో పెడతాం కాబట్టి అయినా కూడా వాటికి కావాల్సినంత వాటర్ ఇస్తాం కదా, బాగానే వస్తాయి. ఇలా పెట్టేసి అంతే వాటర్ పెట్టేయటమేనండి. మేము జర్నీ చేసేటప్పుడు ఏంటంటే మాకు ఎక్కడైనా కనిపించినాయి అనుకోండి, పాసిబుల్ అయితే తప్పకుండా వాటిని మేము అదే పక్కన ఎవరన్నా ఉంటారు కదండి రైతురాళ్ళు, వాళ్ళని అడిగి ఒక్కొక్క దుంప కానీ లేకపోతే అలా తెచ్చుకుంటామండి. అలా తెచ్చుకున్నవే ఆ వైట్ ఒకటిని, తర్వాత పింక్, అది పింక్ కాదు, అవి ఏంటంటే బ్లూ కలర్ అండి, అది తెచ్చుకున్నాం అనమాట. ఇంకా నాకేంటంటే ఎల్లో కలర్ ఒకటి తక్కువ అనిపిస్తుంది. ఆ ఎల్లో కలర్ కూడా త్వరలోనే నేను క్యాచ్ చేసి ఎలా దాన్ని కూడా పెడతాను అనమాట. ఇంకా అదొక్కటే మాకు ఇదిగా ఉంది. మిగతా అన్ని కలర్స్ కూడా అంటే నా దగ్గర చాలా వరకు ఉన్నట్టుగానే అనుకుంటున్నాను నేను.
ఏదో చూసారు కదా! ఇలా చిన్న చిన్న నాచు ఉంటుందండి. క్లీనింగ్ ఏంటంటే పైన మనం జస్ట్ ఇలా చేత్తో తీసేసుకోవచ్చు. తర్వాత ఏంటంటే పీచులా ఉంటదన్నమాట అది. జస్ట్ ఇలా చేత్తోటి ఇలా అంటే మొత్తం మనకి చేతికే వచ్చేస్తుంది. అది అంతే. వీటికి మనం ఏ ఫెర్టిలైజర్ కానీ ఏమి ఇవ్వక్కర్లేదండి, న్యాచురల్గానే వచ్చేస్తుంది మనకి. అంతే. అలా తీస్తే చాలు. ఆకులు అవి కొత్త ఆకులు అదే బాగా ఎక్కువ ఆకులు వస్తే అలా ఆకులు తీసేసుకున్నాం అనుకో, వాటితో పాటు మనకి మొగ్గలు వచ్చేస్తాయి. మాకైతే ఫస్ట్లో అసలు మొగ్గలు వచ్చేవి కాదండి. ఎప్పుడు వస్తాయా ఏంటి ఇన్ని ఆకులు వస్తున్నాయి, మొగ్గలు రావట్లేదు అని చెప్పి అలా అనుకునేవాళ్ళు. కానీ ఇవి వన్స్ ఒకసారి స్టార్ట్ చేసిన తర్వాత స్టార్ట్ అయినాయండి. ఇంకా కంటిన్యూస్ మాకు ఏదో ఒక ఫ్లవర్ ఉంటుందండి, ఏదో ఒక కలరు. చూసారా? ఓకే.